కథ పేరు దుష్టులతో సహవాసం విసుగుచెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నీ పట్టుదలకు సంతోషమే కాని నీవు దుష్టుల సాంగత్యం కారణంగా ఈ పనికి పూనుకున్నావేమో అని నాకు సందేహంగా ఉన్నది నీలాగే సాహసి అయిన సమయస్ఫూర్తి అనే యువకుడు సాంగత్యం చేసి పెద్ద చిక్కులో పడ్డాడు శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు దక్షిణాన కన్యాకుమారికి కొద్ది దూరంలో సమయస్ఫూర్తి అనే ఒక భూస్వామి కొడుకుండేవాడు వాడు అమిత సాహసి తనకి తోచిన పని ముందు వెనక ఆలోచించకుండా చేసేవాడు పట్టుబడితే బ్రహ్మరుద్రులు వచ్చి చెప్పినా మానేవాడు కాడు ఒకనాటి రాత్రి సమయస్ఫూర్తికి అతడి తండ్రికి వాగ్వాదం జరిగింది అతడికి తండ్రి పైన పట్టరాని ఆగ్రహం వచ్చింది అందుచేత వాడు అప్పటికప్పుడే ఇల్లు విడిచి ఎక్కడికైనా వెళ్లిపోవాలని బయలుదేరాడు వాడు సముద్ర తీరానికి సమీపంలో ఉండే ఒక గుట్టపైన కూర్చుని కర్తవ్యం ఆలోచించాడు కనుచూపు మేరలో మనుష్యులెవ్వరూ లేరు ఆకాశాన చంద్రుడు మబ్బుల మధ్యగా పరిగెత్తిపోతున్నట్టు కనిపించింది తాను కూడా సముద్రం దాటి దేశాంతరాలకు పోతే బాగుంటుందని సమయస్ఫూర్తికి అనిపించింది అది తనకు ఎలా సాధ్యమవుతుందా అని వాడు ఆలోచిస్తుండగా దూరాన కలకలం వినిపించింది త్వరలోనే కొన్ని పిశాచాలు వాడు కూర్చుని ఉన్న గొట్ట పక్కగా సముద్రానికి దగ్గరలో ఉన్న ఒక పెద్ద గొట్టకేసి వెళ్ళాయి సమయస్ఫూర్తి ముందు వెనక ఆలోచించకుండా ఆ పిశాచాల వెంట తాను కూడా పరిగెత్తాడు పిశాచాలన్నీ ఒక చోట కూడాయి నాకో గుర్రం నాకో జీను అని పిశాచాలు అరవటము వాటి ముందు గుర్రాలు జీనులతో సహా ప్రత్యక్షం కావటము చూసి సమయస్ఫూర్తి కూడా నాకో గుర్రం నాకో జీను అని అరిచాడు వెంటనే వాడు ముందు కూడా ఒక మంచి గుర్రం జీనుతో సహా నిలబడింది వాడు వెంటనే దాని నెక్కి కూర్చుని చుట్టూ కలయి చూసేసరికి పిశాచాలన్నీ గుర్రాల మీద ఎక్కి ఉండటం వాడికి కనిపించింది సమయస్ఫూర్తి సమీపంలోనే ఒక ఎక్కి ఉన్న ముసలి పిశాచి ఏం సమయస్ఫూర్తి నీవు కూడా మాతో వస్తున్నావా అని అడిగాడు తప్పకుండా వస్తున్నాను అన్నాడు సమయస్ఫూర్తి అయితే మరి పద అన్నాడు పిశాచి గుర్రాలన్నీ సముద్రపు డొడ్డుకేసి వేగంగా పరిగెత్తాయి ఒక్కొక్క గుర్రమే నీటి దగ్గరికి రాగానే దానిపైనున్న పిశాచి అవతలి కట్టుకు అని కేక పెట్టడము గుర్రం ఆకాశంలోకి ఎగరడము జరిగింది సమయస్ఫూర్తి కూడా అవతలి కట్టుకు అని అరిచి గుర్రంతో సహా గాలిలోకి లేచాడు కన్నుమూసి కన్నుమూసి లోపుగా గుర్రాలన్నీ అవతలి తీరాన ఉన్నాయి సమయస్ఫూర్తి ఇది ఏ దేశమో నీకు తెలుసా అన్నాడు ముసలి పిశాచి నాకు తెలియదు అన్నాడు సమయస్ఫూర్తి ఇది లంక ఈ రాత్రి లంకరాజు కూతురు వివాహం జరుగుతున్నది అంతటి అందగత్తే మూడు లోకాలలోనూ లేదు ఆమెను ఎత్తుకు రావటానికి ఎప్పుడు పోతున్నాం నీవు రావటం మంచిదే అయింది ఎందుకంటే తిరిగి వచ్చేటప్పుడు ఆమెను నీ వెనుక గుర్రం మీద కూర్చోబెడతాం ఆమె నిన్ను పట్టుకోగలుగుతుంది మేం మనుషులం కాము కనుక ఆమెకు మా నుంచి పట్టు చెక్కదు మాలో ఎవరి వెంటనన్నా గుర్రం ఎక్కిస్తే కింద పడిపోవచ్చు ఇది నీకు సమ్మతమేనా మేము చెప్పినట్టు చేస్తావా అని ముసలి పిశాచి అడిగాడు సమయస్ఫూర్తి ముందు వెనక ఆలోచించకుండా ఎందుకు సమతం కాదు మీరు చేయమనదల్లా చేస్తాను అన్నాడు అందరూ గుర్రాలు దిగారు ఒక పిశాచి ఏదో మంత్రం ఉచ్చరించింది మరుక్షణం సమయస్ఫూర్తితో సహా పిశాచాలన్నీ రాజభవనంలో ఉన్నాయి రాజభవనం దేదీప్యమానంగా దీపాలతో వెలిగిపోతున్నది ఖరీదైన దుస్తులు తగదగలాడే ఆభరణాలు ధరించి రకరకాల రాజులు రాజకుమారులు స్త్రీలు విందు చేస్తున్నారు సమయస్ఫూర్తి అంత వైభవాన్ని కలలో కూడా ఊహించుకోలేదు అది వాడికి స్వర్గంలాగుంది అక్కడ వినిపించే సంగీతం గంధర్వ గానంలాగున్నది నృత్యాలు అప్సరసల లాగా ఉన్నాయి లంకరాజు హయాములో ఇదే మొట్టమొదటి అక్కర కావటం చేత ఆయన అంతులేని డబ్బు ఖర్చు చేసి ఈ పెళ్లి ఏర్పాట్లు చేయించాడు అదీ కాక రాజుకు ఈ ఒక్క కుమార్తె తప్ప వేరే సంతానం లేదు ఆమెను పొరుగురాజుకిచ్చి వివాహం చేస్తున్నారు అక్కడ ఉన్న అతిథులెవరు పిశాచాలను గాని వారి వెంట ఉన్న సమయస్ఫూర్తిని గాని చూడలేదు అందుచేత వారి విందు వినోదాలకు పిశాచాల రాక ఎలాంటి అంతరాయం కలిగించలేదు ఎంతకు పెళ్లి కూతురు ఎవరు అని సమయస్ఫూర్తి ముసలి పిశాచిని అడిగాడు అదిగో కళ్యాణం బొట్టు పెట్టుకుని వేషంలో కనిపించటం లేదా అన్నాడు పిశాచి పిశాచి చూపిన దిక్కుగా చూసి సమయస్ఫూర్తి నిర్ఘాంతపోయాడు పెళ్లి కూతురు అద్భుత సౌందర్యవతి ప్రపంచంలో అంత ఉంటారని వాడు ఊహించనైనా లేదు ఆమె ధరించిన చీర జరీ ఆమె చేతి వేలున ఉన్న వంగరంలోని రత్నం నక్షత్రంలాగా ప్రకాశిస్తున్నది మొదట సమయస్ఫూర్తికి ఆమెను చూసి కళ్ళు చెదిరినట్టయింది కానీ కొంచెం పరికించి చూస్తే ఆమె కళ్ళలో అశ్రువులున్నట్టు వాడికి అనుమానం కలిగింది అందరూ ఎంత ఉత్సాహంగా ఉంటే పెళ్లి కూతురు కంట తడి ఎందుకో అన్నాడు సమయస్ఫూర్తి ఎందుక ఆ పెళ్లి కొడు ఆమెకిష్టం లేదు కనుక ఈ సంబంధం మూడేళ్ల క్రితమే తండ్రి నిశ్చయించాడు అప్పటిక ఆమెకు పదిహేనేళ్లు తనకు ఆ సంబంధం ఇష్టం లేదని తండ్రితో చెప్పలేక ఆమె తనకింత చిన్న వయసులో పెళ్లాడటం ఇష్టం లేదు అన్నది ఆ మరుసటి ఏడు దాని తర్వాత ఏడు కూడా ఆమె తన వివాహాన్ని ఇలాగే వాయిదా వేసింది ఈ ఏడు రాజు పట్టుబట్టి ఆమెకు పెళ్లి చేస్తున్నాడు ఆమె మనసు మార్చుకోలేక లోపల లోపల కుళ్ళుతున్నది ఆమె కష్టాలు మనం తీర్చబోతున్నాం ఏ రాజు కొడుకు ఆమెను పెళ్లాడకుండా చూడటానికే మనం వచ్చాం అన్నాడు పిశాచి సమయస్ఫూర్తికి రాజకుమార్తె పరిస్థితి తలుచుకుంటే గుండె ద్రవించిపోయింది ఆమె తనకిష్టం లేని భర్త నుంచి విముక్తి పొందుతుంది అన్న మాటే గాని ఈ పిశాచాల పాలపడబోతుంది అభాగ్యురాలు తాను ఈ పిశాచాల వెంట రాకుండా ఉంటే బాగుండేది అనిపించింది ఆమెను తన వారి నుంచి తన దేశం నుంచి వేరు చేయటంలో సమయస్ఫూర్తికి కూడా భాగం ఉంటుంది అది వాడికి ఏమాత్రమో నచ్చలేదు వాడు పైకి ఏమీ అనకపోయినా తనలో మటుకు ఈమెను ఎలాగైనా రక్షిస్తే బాగుండును రక్షించగలిగితే నా ప్రాణాలైనా ఇద్దును కాని నా చేతిలో ఏముంది అనుకున్నాడు విందు పూర్తి అయ్యింది పెళ్ళికూతురు పెళ్లి కొడుకు వివాహ వేదిక వద్దకు నడుస్తూ వచ్చారు వారి వెంట రాజు రాణి కూడా ఉన్నారు వారు పిశాచాల పక్కగా వెళుతుండగా ఒక పిశాచి పెళ్లి కూతురికి తన కాలు అడ్డు పెట్టాడు పెళ్ళికూతురు పడిపోయింది వెంటనే మరొక పిశాచి ఆమె పైన ఏదో కప్పింది అక్కడ ఉన్న వాళ్లు పెళ్లి కూతురును మరి చూడలేదు పెళ్లి ఇల్లు ఒక్క క్షణంలో కోలాహలంతో నిండిపోయింది పెళ్లి కూతురు ఏది కనిపించదే ఇప్పుడిక్కడ పడిపోయిన మనిషి ఎంతలో ఎలా మాయమైంది అని కేకలు సాగాయి ఈ లోపుగా పిశాచాలు అదృశ్యమైన పెళ్లి కూతురుని మోసుకుని గుర్రాలన్న చోటుకి చేరారు పిశాచాలతో పాటు సమయస్ఫూర్తి కూడా నా గుర్రం నా జీను అని అరిచాడు వాడి ముందు గుర్రం నిలిచింది వెంటనే ఎక్కి కూర్చో సమయస్ఫూర్తి ఈమెను నీ వెనక ఎక్కించుకో అన్నాడు ముసలి పిశాచి సమయస్ఫూర్తి రాజకుమార్తెను గుర్రం మీదకి ఎక్కించి తాను ఆమె ముందు జీనులో ఎగిరి కూర్చున్నాడు గుర్రాలన్నీ మళ్ళీ సముద్రం కేసి పరిగెత్తాయి అవతలి వడ్డుకు అనగానే అవి సముద్రాన్ని లంఘించి బయలుదేరిన చోటుకు వచ్చి చేరాయి సరిగా క్షణంలో సమయస్ఫూర్తికి ఒక ఆలోచన స్ఫురించింది వాడు రాజకుమార్తెతో సహా గుర్రం మీద నుంచి దూకి పిశాచాలతో మా దగ్గరికి రాకండి మమ్మల్ని అంటకండి జై వీర హనుమాన్ అంటూ ఆంజనేయాస్తవం చదివాడు పిశాచాలు అంత దూరానే ఉండి మా వెంట రానిచ్చినందుకు ఈ పని చేస్తావా దీనికి నీవు పశ్చాత్తాప పడకపోవులే అనుభవిస్తావు చూస్తూ ఉండు అన్నాయి తరువాత పిశాచాలు వాళ్లను వదిలి తమ దారిన వెళ్లిపోయాయి అమ్మయ్య పిశాచాల పీడ విరగడ అయ్యింది వాళ్ళ పాలపడటం కంటే నా వెంట ఉండటమే నీకు మేలు కదూ అని సమయస్ఫూర్తి రాజకుమార్తెను ప్రశ్నించాడు ఆ ప్రశ్నకు రాజకుమార్తె జవాబు చెప్పలేదు నీ బాధ నాకు తెలుసును ఏమైనా ఈ రాత్రికి నీవు మా ఇంట తలదాచుకోక తప్పదు నన్ను నీ భృత్యుడిగా భావించి నీకేమి కావాలో చెప్పు అన్నాడు సమయస్ఫూర్తి దానికి కూడా ఆమె జవాబు చెప్పలేదు అమ్మాయి నాతో మాట్లాడటానికి సందేహించకు నేను నిన్నెత్తుకు వచ్చిన పిశాచాలలో ఒకణ్ణి కాను నేను మామూలు మనిషిని మా నాన్న భూస్వామి కావాలంటే నిన్ను మీ ఇంటికి ఎలాగో చేర్చుతాను దయచేసి నీ కోరిక ఏమిటో చెప్పు అన్నాడు సమయస్ఫూర్తి ఆమె ఏదో మాట్లాడ యత్నించింది కాని మాట రాలేదు పిశాచాలు ఆమెను మోగదాన్ని చేసినట్టు సమయ స్ఫూర్తికి అర్థమైంది అసలే ఆమెను చూసి జాలి పడుతున్న వాడికి ఇది చూసి కళ్ళు చెమ్మగిల్లాయి ఆమెను తన ఇంటికి తీసుకుపోయి లాభం ఉండదు ఆమె లంకరాజు కూతురని తాను ఆ రాత్రి పిశాచాల వెంట లంకకు వెళ్లానని పిశాచాలు ఆమెను తెచ్చాయని అంటే ఒక్కరూ నమ్మరు పైగా తన స్థితి నవ్వులు పాలవుతుంది వాడు తెల్లవారే లోపుగా ఆమెను తనకు తెలిసిన పూజారి ఇంటికి చేర్చి అక్కడ ఆమెను గోప్యంగా ఉంచి జరగవలసిన దాన్ని గురించి ఆలోచిద్దాం అనుకున్నాడు ఈ ఆలోచన వాడు ఆమెకు చెప్పి సమ్మతమేనా అడిగితే సమ్మతమేనన్నట్టు ఆమె తల ఆడించింది ఇద్దరు కలిసి పూజారి ఇంటికి వెళ్లారు చాలాసేపు తలుపు తట్టిన మీదట పూజారి నిద్ర లేచి తలుపు తీశాడు సమయస్ఫూర్తి ఆయనకు జరిగిందంతా చెప్పి ప్రస్తుతానికి ఈమెను మీ ఇంట రహస్యంగా దాచి ఉంచాలి అన్నాడు పూజారి సమయస్ఫూర్తి నుంచి ఎన్నో సార్లు ఉపకారం పొంది ఉన్నాడు అందుచేత ఆయన ఈమెను నీ ఇష్టం వచ్చినంత కాలం మా ఇంట ఉంచు కాని ఎప్పటికైనా ఆమెను తండ్రి వద్దకు పంపవలసిందే కాని మార్గాంతం నాకు తోచటం లేదు అన్నాడు ఆ విషయం నాకు ఏమి పాలుపోవటం లేదు ప్రస్తుతానికి ఎంతకంటే చేయదగింది ఏదీ లేదు అన్నాడు సమయస్ఫూర్తి మర్నాడు పూజారి తన ఇరుగు పొరుగు వారితో ఆ పిల్ల తన అన్న కూతురని మోగదని తలవని తలంపుగా వచ్చిందని చెప్పాడు ఈ మాటలు ఎవరు విశ్వసించలేదు కాని నిజం తెలుసుకోవటం వారికి సాధ్యం కాలేదు సమయస్ఫూర్తి రోజు పూజారి ఇంటికి వెళ్లి వస్తుండేవాడు ఆ రోజుకారోజు సమయస్ఫూర్తికి రాజకుమార్తెపై ప్రేమ వృద్ధి అవుతూ వచ్చింది ఆమెకు కూడా అతనంటే ఇష్టం ఉన్నట్టే కనపడింది కానీ ఆమె మోగది అందుచేత పరిస్థితిలో ఏమీ మార్పు కలగలేదు ఇలా ఒక్కొక్క నెలే గడిచి సంవత్సరం నిండింది ఒకనాటి సాయంకాలం సమయస్ఫూర్తికి అకస్మాత్తుగా జ్ఞాపకం వచ్చింది సరిగా ఏడాది క్రితం ఈ రోజునే తాను పిశాచాల వెంట లంకకు వెళ్ళాడు ఈ రోజు పిశాచాలు మళ్ళీ గుట్ట వద్దకు రావచ్చు రాజకుమార్తె మోకతనం పోయే ఉపాయం వారి నుంచి ఏ మాయోపాయం చేతనైనా రాబట్టవచ్చు ఈ ఆశతో వాడు ఆ రాత్రి గుట్టలు కేసి వెళ్ళి అక్కడ పిశాచాల కోసం గంటల తరబడి వేచి ఉన్నాడు అవి రావని నిర్ధారణ చేసుకుని వాడు ఇంటికి పోదాము అనుకుని చుండగా పిశాచాలు వస్తున్న సవ్వడి వినిపించింది పిశాచాలు తమ ప్రదేశంలో చేరి నా గుర్రం నా జీను అని అరవసాగాయి సమయస్ఫూర్తి కూడా నా గుర్రం నా జీను అని అరిచాడు ముసలి పిశాచి వాడి వద్దకు వచ్చి మళ్ళీ వచ్చావా సమయస్ఫూర్తి కింద తేడు మమ్మల్ని అలా మోసం చేశాక నీకు మళ్ళీ గుర్రము జీనునా ఏమంటుంది నీ భార్య అన్నాడు వెటకారంగా నోరు పడిపోయిన మనిషి ఏమంటుందిలే అని మరొక పిశాచి వేళాకోళం చేశాడు మనిషిని చూసుకుని మురిసిపోవలసిందే గాని మాటా పలుకు ఆడటానికి లేదు అన్నాడు మూడో పిశాచి వెర్రివాడు ఆ పిల్ల మోగతనం పోగొట్టే మూలిక తన వాకిలి ముందే ఉన్నది దాని ఆకులు తుంచి పాలు పిండి నేలలో మరిగించి తాగిస్తే ఆ పిల్లకి ఎప్పుడో మాటలు వచ్చేవి అన్నాడు మరొక పిశాచి వాడితో మనకేమిటి మన దారిని మనం పోదాం పదండి అన్నాయి మిగిలిన పిశాచాలు పిశాచాలు తమ గుర్రాలపైన తిరిగి వెళ్ళిపోయాక సమయస్ఫూర్తి ఇంటికి తిరిగి వచ్చాడు తన గడప దగ్గరే ఒక మూలిక ఉన్నదని దాని పాలతో మందు తయారు చేసి తాగిస్తే రాజకుమార్తె మోకతనం పోతుందని వాడికి నమ్మకం లేదు అదే నిజమైతే పిశాచాలు చెప్పవని వాడికి తెలుసు వాడు ఇంటికి వెళ్ళి పడుకున్నాడే కాని కన్ను ముయ్యలేదు తెల్లవారుతూనే లేచి వాడు తన ఇంటి గడప దగ్గరికి వెళ్ళాడు గడపకు అంత దూరంలో గోడ కానుకుని నిజంగానే ఒక చిత్రమైన మొక్క కనిపించింది దాన్ని వాడెన్నడూ చూడలేదు దానికి ఏడు రమ్మలే ఉండటం రెమ్మకు ఏడేసి ఆకులు ఉండటం చూస్తే అది ఏదో ఔషధ అయి ఉండాలని వాడికి తోచింది వాడు ఆత్రంగా ఆ మొక్కను తవ్వి లోపలికి తీసుకుపోయి దాని ఆకులు గిల్లాడు ఆ గిల్లిన ఆకుల నుంచి కాడల నుంచి తెల్లటి పాలు కారాయి ఆ పాలను ఒక లోటలో పట్టి నేళ్లతో చేర్చి మరిగించగా నూనెలాటి కషాయం దిగింది ఎందుకైనా మంచిదని వాడు అందులో సగం తాగాడు వెంటనే వాడికి మొత్తం వచ్చేసింది మర్నాడు ఉదయం దాకా వాడు ఆ నిద్ర నుంచి మేలుకోలేదు మేలుకున్నాక మనసు నిర్మలంగా ఉంది శరీరం శక్తివంతంగా ఉన్నట్టు తోచింది మందు వల్ల అవలక్షణాలేమీ లేవు అప్పుడు ధైర్యం వచ్చి సమయస్ఫూర్తి తాను తాగగా మిగిలిన కషాయం తీసుకుని పూజారి ఇంటికి వెళ్ళాడు రెండు రోజులుగా వాడు కనపడకపోవటం చేత పూజారి రాజకుమార్తె కూడా ఏమి జరిగిందోనని భయపడ్డారు వారితో జరిగిన సంగతి చెప్పి సమయస్ఫూర్తి రాజకుమార్తె చేత తాను తెచ్చిన కషాయం తాగించాడు ఆమెకు వెంటనే నిద్ర పట్టింది ఆ నిద్ర నుంచి ఆమెకు మర్నాడు ఉదయం దాకా మెలకువ రాలేదు నిద్ర మేలుకుంటూనే ఆమె మామూలుగా మాట్లాడింది ఆమెకు కూడా తన పైన ప్రేమ ఉన్నదని ఆమె ద్వారా విన్నాక సమయస్ఫూర్తి ఆమెను పెళ్లాడటానికి నిశ్చయించాడు వాడు జరిగిన సంగతి యావత్తూ తండ్రికి చెప్పాడు తన కొడుకు ప్రయోజకత్వం విని సంతోషించి తండ్రి వాళ్ళిద్దరికీ వైభవంగా పెళ్లి చేశాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా నాకొక సందేహం తనను మోసగించి రాజకుమార్తెను తమకు తొక్కకుండా చేసిన సమయస్ఫూర్తిపై కక్షగట్టిన పిశాచాలు రాజకుమార్తెను మోగదాన్ని చేయడం సహజంగానే ఉంది కానీ వారు చివరికి అతడికి చికిత్స ఎందుకు చెప్పారు పిశాచాలు తాము చేసిన పనికి పశ్చాత్తాపడ్డారా లేక వారికి లంకరాజు కూతురుపై భ్రమ తగ్గిందా ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు ఈ సందేశం అపోహ వల్ల కలిగింది పిశాచాలు మొదటి నుంచి రాజకుమార్తెను సమయస్ఫూర్తికే ఉద్దేశించాయి ముసలి పిశాచి పిశాచాలకు నాయకుడే ఉంటాడు వాడు మొదటి నుంచి సమయస్ఫూర్తి పట్ల ఆసక్తి కనబరుస్తూనే వచ్చాడు పిశాచాలు సమయస్ఫూర్తికి కనిపించటము రాజకుమార్తెను వాడు గుర్రంపై ఎక్కించటము మొదలైనవి యాదృచ్ఛకంగా జరిగినవి కావు ముసలి పిశాచి రాజకుమార్తెను తమ కోసం ఎత్తుకు వస్తున్నట్టు చెప్పలేదు ఏ రాజకుమారుడు ఆమెను పెళ్లాడకుండా చేస్తామని మాత్రమే అన్నాడు వారి నుంచి రాజకుమార్తెను కాపాడాను అనుకోవటంలో సమయస్ఫూర్తి భ్రమపడ్డాడు పిశాచాల రాజకుమార్తెను ఏడాది పాటు మోగతనం కలిగించడంలో కూడా కక్ష ఏమీ లేదు సమయస్ఫూర్తిని ప్రేమించడం నేర్చుకోవటానికి ఆ పాటి వ్యవధి అవసరం ఎందుకంటే వారిద్దరి మధ్య గల వ్యత్యాసం హెచ్చు ఆమె రాజకుమార్తె వాడు భూస్వామి కొడుకు చికిత్సకు అవసరమైన మూలికను కూడా పిశాచాలే ప్రసాదించాయి అనవచ్చు తన గడప వద్దనే ఉన్న ఆ మూలికను సమయస్ఫూర్తి ఎన్నడూ చూడలేదు ఈ కారణాలను బట్టి పిశాచల ప్రవర్తన మొదటి నుంచి కడ వరకు ఒకే విధంగా ఉన్నది అన్నాడు రాజకీయ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు